హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైన పురాణ కథను తీసుకుని వచ్చాం. త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును ఒక ప్రశ్న అడుగుతుంది. ఎందుకు ఒక స్త్రీ తన కాలానికి ముందే విధవరాలుగా మారుతుందో చెప్పమని అడుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి మాతా లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును కలవటానికి వెళ్తుంది. మరియు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా అంటుంది. స్వామీ, నేను మిమ్మల్ని కలవటానికి వస్తున్నప్పుడు నా చూపు మృత్యులోకం మీద పడింది. అక్కడ నేను ముగ్గురు స్త్రీలను చూశాను. అయితే వారందరూ కూడా ఒకరికొకరు స్నేహితులే. అయితే వారిలో ఇద్దరు స్త్రీలు వితంతువులై దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతున్నారు. కాని మరోవైపు ఇంకో స్త్రీ మాత్రం సుమంగళిగా ఉండి తన భర్తతో కలిసి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతూ ఉంది. కాని ప్రభూ, ఇలా ఎందుకు జరుగుతుంది అనేది నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. ఇందువల్ల నా మనస్సులో మూడు ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. కాబట్టి ఇప్పుడు నేను మీ నుంచి కోరుకుంటుంది ఏమిటంటే, మీరు నా మనసులో ఉన్న ఈ మూడు ప్రశ్నలకు కూడా నాపై కృప ఉంచి సమాధానాలు చెప్పి నన్ను సంతృప్తిపరచాలని కోరుకుంటున్నాను అని అడుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా లక్ష్మీదేవి మహావిష్ణువుకు తన సందేహాల గురించి విన్నవించుకుంటుంది. ఇక అప్పుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, హే లక్ష్మీదేవి, నువ్వు నీ మూడు ప్రశ్నలు ఏమిటో నాకు చెప్పు. నేను నీ ప్రశ్నలకు పూర్తిగా సమాధానం ఇచ్చి నిన్ను పూర్తిగా సంతృప్తిపరిచే ప్రయత్నం చేస్తాను అని అంటాడు. ఇక అప్పుడు లక్ష్మీదేవి ఏమని అంటుంది అంటే, హే ప్రభూ, నా మొదటి ప్రశ్న ఏమిటంటే, ఏ స్త్రీ తను చనిపోటానికి ముందే విధవ అవుతుంది అని. ఇక నా రెండవ ప్రశ్న ఏమిటంటే, ఎలాంటి స్త్రీకి తన జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం అనేది లభించదు అని. ఇక నా మూడో ప్రశ్న ఏమిటంటే, అది ఏమిటి, ఏ భార్య తన భర్త అడిగినా కూడా ఇవ్వలేనిది ఏమిటి? ఫ్రెండ్స్, ఈ విధంగా లక్ష్మీదేవి అడిగిన ప్రశ్నలు విన్న తర్వాత విష్ణుమూర్తి ఈ విధంగా అంటాడు. నువ్వు ఏ స్త్రీల గురించైతే మాట్లాడుతున్నావో వారిలో ఇద్దరు స్త్రీలు వితంతువులై చాలా దుఃఖభరితమైన జీవితాన్ని జీవిస్తున్నారు. కాని మరోవైపు మూడవ స్త్రీ సుమంగళిగా ఉండి తన భర్తతో కలిసి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతోంది. వీటి గురించే కదా నువ్వు సమాధానాలు తెలుసుకోవాలి అనుకుంటుంది. అయితే ఆఖరికి ఇలా జరగటానికి కారణం ఏంటో నీకు ఒక చిన్న కథ ద్వారా చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా దయచేసి ఈ కథను చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే అసంపూర్ణమైన కథలను వింటే అలాంటి వారికి అసంపూర్ణమైన జ్ఞానం మాత్రమే లభిస్తుంది. అటువంటి జ్ఞానం జీవితంలో ఎప్పుడూ కూడా ఉపయోగపడదు. ఎందుకంటే నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానం కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న కథలోనే ఇమిడి ఉంది. కాబట్టి ఇప్పుడు నువ్వు శ్రద్ధగా వింటే నీ మూడు ప్రశ్నలకు కూడా ఖచ్చితంగా నువ్వు సమాధానాలు పొందవచ్చు.
అలాగే నువ్వు సంతృప్తి కూడా పొందవచ్చు అని అంటాడు. ఇక విష్ణుమూర్తి మాటలు విన్న లక్ష్మీదేవి ఈ విధంగా అంటుంది, స్వామి, మీరు అన్న ప్రతి మాటతో కూడా నేను ఏకీభవిస్తాను. కాబట్టి మీరు తప్పకుండా ఆ కథను మొదలుపెట్టండి. మీరు చెప్పబోయే ఈ కథను నా మనస్ఫూర్తిగా పూర్తి శ్రద్ధతో వింటాను. అదేవిధంగా మీరు ఈ కథని చెప్పి పూర్తి చేసే వరకు కూడా నా మనసు మరే విషయం గురించి కూడా ఆలోచించదు అని చెబుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఆ అద్భుతమైన కథ గురించి తెలుసుకునే ముందు మీరు కూడా పూర్తి శ్రద్ధతో ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. అదేవిధంగా ఆ భగవంతుడు మహావిష్ణువు కోసం ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆ తర్వాత మహావిష్ణువు లక్ష్మీదేవితో ఈ విధంగా అంటాడు, హే లక్ష్మి, అన్నింటికంటే ముందు నేను ఆ స్త్రీ కథ గురించి నీకు చెబుతాను. ఏ స్త్రీ అయితే సుమంగళిగా ఉండి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతూ ఉందో ఆమె గురించి చెబుతాను. నువ్వు ఏ సుమంగళి స్త్రీ గురించైతే చెబుతున్నావో ఆమె ఒక రాజు యొక్క సేవకుడి భార్య. ఇక ఆమె ఏ సేవకుడి భార్యో ఆ సేవకుడికి తన భార్య మీద పూర్తి విశ్వాసం మరియు నమ్మకం ఉండేది. అంటే ఆమె పతివ్రత అని, సద్గుణవంతురాలని, ఎటువంటి తప్పు చెయ్యదని తన భార్య గురించి తన సహచరుల దగ్గర పదే పదే చెబుతూ ఉండేవాడు. ఇలా ఒకరోజు అతని మాటలు ఈ నోటా ఆ నోటా వినపడుతూ చివరికి రాజా దర్బార్ వరకు చేరుకుంటాయి. ఇక ఆ తర్వాత ఏమవుతుందంటే, ఆ రాజు తన సేవకుణ్ణి పిలిచి, నువ్వు ప్రతి ఒక్కరితో కూడా నీ భార్య పతివ్రత అని చెబుతూ ఉన్నావు, వాస్తవానికి నిజంగానే నీ భార్య పతివ్రతనా అని అడుగుతాడు. అంటే నీ భార్య పతివ్రత అని నీకు పూర్తి విశ్వాసం ఉందా అని అంటాడు. ఇక రాజు నోట ఇలాంటి మాటలు విన్న ఆ సేవకుడు ఏమని అంటాడంటే, మహారాజా, నాకు పూర్తి విశ్వాసం ఉంది. నా భార్య పతివ్రత, సద్గుణ సంపన్నురాలని నాకు పూర్తి నమ్మకం ఉందని చెబుతాడు. ఇక ఆ సమయంలో మహారాజు యొక్క మహామంత్రి ఏమని చెబుతాడంటే, నీ భార్య సద్గుణ సంపన్నురాలు అని పొగుడుతున్నావు కదా, ఒకవేళ నీ భార్య పాతివ్రత్యాన్ని కనుక ఎవరైనా నాశనం చేస్తే, అంటే తాను తప్పు చేస్తుందని రుజువు చేస్తే నువ్వు ఆమె గురించి చెబుతుంది అబద్ధమని ఒప్పుకుంటావా? అప్పుడు నీకు ఏ శిక్ష విధించాలో కూడా నువ్వే చెప్పు అని అంటాడు. ఇక వెంటనే మంత్రి మాటలు విన్న సేవకుడు, మహామంత్రి, నా భార్య మహాపతివ్రత, ఆమె పాతివ్రత్యాన్ని ఎవరూ కూడా నాశనం చెయ్యలేరు. ఒకవేళ మీరన్నట్లే జరిగితే నన్ను మీరు ఉరితీసినా సరే నేను దానికి సిద్ధమే అని అంటాడు. ఇక ఆ తర్వాత మహారాజుతో సేవకుడు ఈ విధంగా అంటాడు, మహారాజా, మంత్రి పెట్టిన ఈ షరతుకు నేను అంగీకరిస్తున్నాను. ఒకవేళ మహామంత్రి అన్నట్లు నా భార్య పాతివ్రత్యాన్ని నాశనం చేయలేకపోతే మహామంత్రికి ఏం శిక్ష విధిస్తారు అని అడుగుతాడు. ఇక ఆ తర్వాత మహారాజు మాట్లాడుతూ, ఆ విధంగా కనుక జరిగితే మహామంత్రిని కూడా ఉరితీస్తాను అని చెబుతాడు. ఇక ఆ తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవితో చెబుతూ, లక్ష్మి, ఈ విధంగా ఆ మంత్రి షరతును అంగీకరించాడు.
ఇక మహామంత్రి ఆ సేవకుణ్ణి ఈ విధంగా అడుగుతాడు, నేను నీ భార్యకు సంబంధించిన ఏ వస్తువులు తీసుకుని వస్తే నీ భార్య పాతివ్రత్యం నాశనమైందని నీకు నమ్మకం కలుగుతుంది అని అంటాడు. ఇక వెంటనే సేవకుడు మంత్రితో ఇలా అంటాడు, మంత్రిగారు, ఒకవేళ మీరు నా ఇంటికి వెళ్ళి నా పెళ్లి సమయంలో మా అత్తగారు నాకు ఒక కండువాను బహుమతిగా ఇచ్చారు. ఇక ఆ తర్వాత నా భార్య కూడా ఆ కండువాను చాలా జాగ్రత్తగా మా వివాహ బంధానికి గుర్తుగా కాపాడుతూ వస్తుంది. కాబట్టి మీరు కనుక వెళ్ళి ఆ కండువాను తీసుకుని వచ్చి నాకు చూపిస్తే నేను ఖచ్చితంగా నా భార్య సద్గుణవంతురాలు కాదని, పూర్తిగా మీరు తన పాతివ్రత్యాన్ని నాశనం చేశారని నమ్ముతాను అని చెబుతాడు. ఇక ఆ సేవకుడి మాటలు విన్న వెంటనే మహామంత్రి షరతును అంగీకరించాడు. ఇక ఆ మహామంత్రి నగరంలో ఉన్న ఒక లేడీ దూతను కలవటానికి వెళ్తాడు. అయితే ఆ లేడీ దూత ఎంతో నిపుణురాలు. ఎవరి గురించైనా సరే వారికి సంబంధించిన సమాచారాన్ని చాలా సులభంగా తెలుసుకుని మంత్రికి చెప్పేంత సామర్థ్యం కలిగి ఉంటుంది. ఎవరూ చెయ్యలేని పనిని కూడా తాను సులభంగా చేసి పెట్టగలదు. అయితే ఇప్పుడు మాత్రం మంత్రి తన స్వార్థం కోసం ఆ లేడీ దూతను తన దగ్గరికి పిలుస్తాడు. ఇక ఆ లేడీ దూతతో మాట్లాడుతూ, ఈ పేరుతో ఉన్న ఒక సైనికుడు ఈ నగరంలో ఉన్నాడు. అయితే అతనితో నేను ఒక పందెం కట్టాను అని చెబుతూ అతను తన పందెం గురించి, సైనికుడికి మంత్రికి మధ్య జరిగిన షరతు గురించి అంతా కూడా ఆమెకు చెబుతాడు. ఇక అతను ఆ లేడీ దూతతో చెబుతూ, ఇప్పుడు నువ్వు ఏం చేయాలంటే నువ్వు ఎలాగైనా సరే ఆ మహిళను నేను కలిసేలాగా చేయాలి. దీనికోసం నీకు ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను అని చెబుతాడు. ఇక ఈ విధంగా ఆ మంత్రి మాటలు విన్న తర్వాత ఆ లేడీ దూత మంత్రితో ఈ విధంగా అంటుంది, మంత్రివర్య, మీరు దయచేసి ఆ మహిళ గురించి మాట్లాడకండి. ఎందుకంటే మీరు చెబుతున్న ఆ స్త్రీ నాకు తెలుసు. ఆమె పూర్తిగా పవిత్రురాలు. ఎందుకంటే మీరు ఇంత కుటిలమైన మనసుతో ఆమె గురించి ఆలోచిస్తున్నారని తెలిసినా ఆమె మీ ముఖం వైపు కూడా చూడదు. అంతేకాకుండా ఆమె కుటుంబంలోని వారందరూ కూడా ఎంతో నిజాయితీపరులు మరియు బలవంతులు కూడా. వారికి కనుక మీరు ఇలా ఆలోచిస్తున్నారని తెలిస్తే మిమ్మల్ని సజీవంగానే చంపేస్తారు, జాగ్రత్త అని చెబుతుంది. ఇక ఆ తర్వాత మంత్రి, సరే, నువ్వు కనుక నేను ఆమెను కలవటానికి సహాయం చేయలేకపోతే ఒక చిన్న పనైనా చెయ్యు. అదేమిటంటే నువ్వు ఆమె ఇంటికి వెళ్ళి ఆమె ఇంట్లో ఆమె పెళ్లినాటి ఒక కండువా ఉంటుంది, దాన్ని దొంగిలించి తీసుకునిరా. అదేవిధంగా ఆమెకు తెలియకుండా ఆమె శరీరంలోని ఏదైనా రహస్య ప్రదేశంలోని చిహ్నాల గురించి నువ్వు చూసి అవి కూడా నాకు చెప్పు అని చెబుతాడు. నువ్వు కనుక నాకు ఈ సహాయం చేస్తే నువ్వు అడిగినంత డబ్బు నేను నీకు ఇస్తానని చెబుతాడు. ఇక మంత్రి మరీ పట్టుబట్టి సహాయం అడగటంతో ఆ లేడీ దూత కూడా కాదని చెప్పలేకపోతుంది. సరేనని ఒప్పుకుంటుంది. అయితే ఆ రాజు సేవకుడు నగరంలో ఉండటంతో ఆ లేడీ దూత సేవకుడి ఇంటికి వెళ్లి ఆమె భార్యతో ఈ విధంగా అంటుంది, తల్లి, నేను నీ భర్తకు మేనత్తను, చాలా ఏళ్ల తర్వాత ఇప్పుడే మీ ఇంటికి వచ్చాను అని చెబుతుంది. ఇక ఆ లేడీ దూత మాటలు విన్న ఆ పతివ్రత స్త్రీ ఈ విధంగా అంటుంది, అవునా అత్తగారు, ఇంతకుముందు ఎప్పుడూ నేను మిమ్మల్ని చూడనేలేదు, అందుకే నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను, నన్ను క్షమించండి అంటూ ఎంతో గౌరవంగా ఇంట్లోకి తీసుకుని వెళ్లి తనని కూర్చోబెడుతుంది. కాని పాపం ఆమెను మోసం చేయటానికి వచ్చిన విషయం ఆమెకు తెలియదు కదా, అందుకే ఆమె ఆ లేడీ దూతకు మర్యాదలు చేస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవితో ఈ విధంగా చెబుతాడు. లక్ష్మి, ఈ విధంగా ఆ లేడీ దూత ఆ పతివ్రత స్త్రీతో రెండు రోజుల పాటు కలిసే ఉంటుంది. అంతేకాకుండా ఆ మహిళ ఎప్పుడైతే స్నానం చేయటానికి వెళ్లేదో వెంటనే ఆ దూత ఆ మహిళ వీపును రుద్దటానికి సాయం చేస్తాను అని చెప్పి ఆ స్త్రీ ఎంత నిరాకరించినా కూడా ఒప్పుకోకుండా ఆమె వీపును రుద్దుతూ ఉండేది. అంతేకాకుండా నువ్వు నా కూతురుతో సమానం తల్లి, నేను నీకు తల్లిలాంటి దాన్ని, పైగా మనం ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడే మొదటిసారి కలిశాం, కాబట్టి నా సహాయం వద్దు అనకు తల్లి అని ఆ పతివ్రత స్త్రీకి ఏదో విధంగా నచ్చచెప్పి ఆమె వీపును రుద్దటం ప్రారంభిస్తుంది. ఇక ఆ తర్వాత ఆ స్త్రీ యొక్క ముఖం కూడా కడుగుతానని చెప్పి ఆమె కళ్లను మూసుకోమని చెబుతుంది. ఆమె కళ్ళు మూసిన వెంటనే రహస్య శరీర భాగంలో ఉన్న ఒక పుట్టుమచ్చను చూస్తుంది. దీంతో ఎవరికీ తెలియని ఆమెకు సంబంధించిన ఒక గుర్తు తెలిసింది కాబట్టి తాను వచ్చిన పని పూర్తయిపోతుంది అని తాను ఆనందపడిపోతుంది. ఇక ఆమె స్నానం చేసిన తర్వాత ఆ పతివ్రత స్త్రీ వంట చేయటానికి వంటగదిలోకి వెళ్లిన వెంటనే ఆ లేడీ దూతకు ఇంట్లో ఎవరూ లేకపోవటంతో అవకాశం లభిస్తుంది. దీంతో లేడీ దూత ఆ సేవకుడి ఇంట్లో కండువాను దొంగిలించి అక్కడ్నుంచి పారిపోతుంది. ఇక ఆ తర్వాత ఆ దూత తను దొంగిలించిన కండువాను మంత్రికి ఇచ్చేస్తుంది. అదేవిధంగా ఆ పతివ్రత స్త్రీ యొక్క రహస్య శరీర భాగంలోని పుట్టుమచ్చ గురించి కూడా మంత్రికి చెబుతుంది. ఇక ఆ తర్వాత మహామంత్రి నేరుగా మహారాజు ఆస్థానానికి వెళ్లి రాజుతో ఈ విధంగా అంటాడు. మహారాజా, నేను సేవకుడి భార్యతో రెండు రోజులు గడిపాను. ఇదిగో ఆమె తన భర్తకు సంబంధించిన పెళ్లినాటి కండువాను నాకు ఇచ్చేసింది. ఇదిగో అదే ఈ కండువా అని చూపిస్తాడు. ఇక ఆ తర్వాత మహారాజు దర్బార్ నిర్వహించి తన ఆస్థానానికి సేవకుణ్ణి పిలిపిస్తాడు. ఇక ఆ తర్వాత మహారాజు సభలో కూర్చుని నువ్వు తీసుకువచ్చింది సేవకుడికి చూపించు అని మహామంత్రికి చెబుతాడు. ఇక ఆ తర్వాత రాజు ఆజ్ఞ మేరకు మహామంత్రి కూడా ఆ సేవకుడికి తన చేతిలో ఉన్న కండువాను చూపిస్తాడు. అదేవిధంగా అతడి భార్య శరీరంలో రహస్య ప్రదేశంలో ఉన్న పుట్టుమచ్చ గురించి కూడా చెబుతాడు. ఇక మహామంత్రి మాటలు విన్న వెంటనే సేవకుడు కూడా అంగీకరించి, ఈ రోజుతో నా భార్య తన పాతివ్రత్యాన్ని పూర్తిగా నాశనం చేసుకుందని నేను నమ్ముతున్నాను అని అంటాడు. ఇక ఆ తర్వాత మహావిష్ణువు మహాలక్ష్మితో ఈ విధంగా అంటాడు.
లక్ష్మి, ఈ విధంగా ఆ రాజు సేవకుడు పందెంలో ఓడిపోయాడు. కాబట్టి పదిహేను రోజుల తర్వాత ఆ సేవకుడికి మరణశిక్ష విధించాలని ఆజ్ఞాపిస్తాడు. అయితే ఆ తర్వాత సేవకుణ్ణి పిలిచి తన చివరి కోరిక గురించి అడిగినప్పుడు ఆ సేవకుడు, మహారాజా, నేను ఒక్కసారి నా భార్యను చివరిసారిగా కలవాలి అనుకుంటున్నాను అని అడుగుతాడు. ఇక మహారాజు కూడా సేవకుడి చివరి కోరిక కాబట్టి తన భార్యను కలవటానికి అనుమతినే ఇస్తాడు. ఇక ఆ తర్వాత సేవకుడు తన భార్య దగ్గరికి వెళ్లి, నువ్వు ఎంతో సద్గుణవంతురాలివని పతివ్రతవని నేను నమ్మాను. కాని నువ్వు నా నమ్మకాన్ని వమ్ము చేశావు. ఎందుకంటే నేను నీమీద ఎంతో విశ్వాసం మరియు నమ్మకంతో మహారాజు మహామంత్రితో కూడా పందెం కట్టాను. పైగా మహారాజు ముందే ఆయన ఆస్థానంలో నా భార్య పాతివ్రత్యాన్ని ఎవరూ నాశనం చేయలేరు అని గొప్పలు పలికాను. నేను చెప్పింది తప్పని నిరూపిస్తే నన్ను ఉరితీయండి అని కూడా చెప్పాను. కాబట్టి నువ్వు చేసిన తప్పుకు ఇప్పుడు పదిహేను రోజుల తర్వాత నన్ను ఉరితీయబోతున్నారు. ఎందుకంటే నువ్వు నా విశ్వాసాన్ని మోసం చేసి మంచి పని చెయ్యలేదు అని అతను ఎంతో బాధపడతాడు. ఇక ఆ తర్వాత సద్గుణవంతురాలైన ఆ స్త్రీ తన భర్తకు జరిగింది మొత్తం చెప్పినా కూడా అతడు మాత్రం ఆమెను అనుమానిస్తూ ఆమె చెప్పింది ఏదీ నమ్మడు. ఇక ఆ తర్వాత సేవకుడు మళ్లీ రాజు ఆస్థానానికి వెళ్లిన వెంటనే మహారాజు మళ్లీ అతన్ని జైల్లో బంధించమని చెబుతాడు. ఇక మరోవైపు సేవకుడి భార్య మాత్రం తన భర్త అన్న మాటలు తలుచుకొని ఎంతో బాధపడుతుంది. మరియు ఆ దేవుడి ముందే కూర్చుని ఆయన గురించి రోదిస్తూ ఆ పరమాత్మను తలుచుకొని నా భర్తను నేను కాపాడుకుంటా అని మనసులో అనుకుని తన వేషాన్ని మార్చి రాజు ఆస్థానానికి వెళ్తుంది. ఇక ఆ తర్వాత ఆమె రాజు ఆస్థానానికి వెళ్లి, మహారాజా, నేను నృత్యంలో ఎంతో ప్రావీణ్యం పొందాను, నా నృత్యాన్ని మీకు చూపించాలి అనుకుంటున్నాను అని కోరుతుంది. అయితే మహారాజు కూడా ఆమె అందాన్ని చూసి ఎంతో ఆకర్షణకి లోనవుతాడు. అందుకే ఆమె అడిగిన కోరికను మన్నించి సరే అని ఒప్పుకుంటాడు. ఇక ఆ తర్వాత అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన తర్వాత రాజా దర్బార్లోకి మంత్రులు, మంత్రివర్గం మరియు మహారాజు కూడా వచ్చి ఆసీనులవుతారు. ఇక ఆ తర్వాత ఆ పతివ్రతా స్త్రీ తన నాట్యాన్ని ప్రారంభించిన వెంటనే మహారాజుకు ఆమె నృత్యం చాలా నచ్చుతుంది. ఇక చివరికి మహారాజు, నువ్వు నీ నాట్యంతో నన్ను ఎంతో ఆనందింపజేశావు, నీకేం కావాలో కోరుకో అని అడుగుతాడు. ఎందుకంటే నీ నృత్యానికి ఎంతో ప్రసన్నుడనయ్యాను కాబట్టి నువ్వు ఏది అడిగినా సరే నేను నీకు బహుమతిగా ఇస్తాను అని అంటాడు. ఇక ఆ పుణ్యాత్మురాలైన స్త్రీ ఈ విధంగా అంటుంది, మహారాజా, మీ ఈ ఆస్థానంలో ఒక దొంగ ఉన్నాడు. అతను నా దగ్గర నుండి డబ్బు తీసుకున్నాడు, కాని ఇప్పటి వరకు తిరిగి ఇవ్వలేదు. కాబట్టి మీరు దయచేసి అతడికి మరణశిక్ష విధించండి అని కోరుతుంది. ఇక వెంటనే మహారాజు, సరే దేవి, మీరు చెప్పిన ఆ దొంగ ఇప్పుడు ఈ ఆస్థానంలోనే ఉన్నాడా? అతను ఎవరు? అతని పేరేమిటి? నువ్వు నాకు అన్ని వివరాలు చెప్పు, అతనికి ఖచ్చితంగా మరణశిక్ష విధిస్తాను అని రాజు అంటాడు. ఇక ఆ తర్వాత ఆ గుణవంతురాలైన ఆ సేవకుడి భార్య మహారాజుతో ఈ విధంగా చెబుతుంది. మహారాజా, అతడు ఎవరో కాదు, నీ మహామంత్రే ఆ దొంగ అని చెబుతుంది. కాబట్టి మీరు దయచేసి అతడికి మరణశిక్ష విధించండి అని కోరుతుంది ఆ స్త్రీ. ఈ విధంగా చెప్పిన వెంటనే మహామంత్రి మాట్లాడుతూ, మహారాజా, ఈ అందమైన స్త్రీ నన్నెందుకు దొంగ అని చెబుతుందో నాకైతే తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు నేనామెను ఎప్పుడూ చూడలేదు, కనీసం ఆమెతో మాట్లాడలేదు కూడా. నేను ఒట్టేసి చెబుతున్నాను, నేను ఆమె నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, దొంగిలించలేదు అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఎందుకంటే నేను ఆమెను ఇప్పుడే మొదటిసారి చూస్తున్నాను కాబట్టి నేను ఆమె దగ్గర నుండి అసలు డబ్బులు ఎలా తీసుకుంటాను? ఇంకా చెప్పాలంటే నేను ఆమె ముఖాన్ని ఇప్పటి వరకు చూడలేదు అంటాడు. ఇక ఆ తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవితో తర్వాత ఏం జరిగిందో చెప్పటం ప్రారంభిస్తాడు. మహారాజా, మీ మంత్రివర్యులు ఇప్పటివరకు నా ముఖం చూడలేదని మీ ముందే ఒప్పుకున్నాడు. మరి అలాంటప్పుడు ఆయన భుజం మీద ఉన్న ఈ కండువా ఆయనకు ఎక్కడ్నుంచి వచ్చిందో ఒకసారి మీరే అడగండి. ఎందుకంటే నేను మీకోసం పనిచేసే ఆ సేవకుడి యొక్క భార్యను, కాని మీరు నిర్దోషి అయిన నా భర్తకు ఉరిశిక్షను విధించారు. కాబట్టి జరిగిందంతా కూడా ఇప్పుడు మీకు నేను వివరంగా చెబుతాను. మీ మహామంత్రి నా దగ్గరికి ఒక దూతను పంపించి నా శరీరంలోని రహస్య పుట్టుమచ్చల గురించి తెలుసుకున్నాడు. మరియు ఆ లేడీ దూతనే నా భర్త కండువాను దొంగిలించి మీ మంత్రికి ఇచ్చేసింది. ఆ లేడీ దూత మా ఇంటికి వచ్చినప్పుడు నాతో ఏం చెప్పిందంటే, నేను మీ భర్తకు మేనత్తను, చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే మీ ఇంటికి మొదటిసారి వచ్చాను అని చెప్పింది. ఇందువల్లనే నేను ఆమెను గుర్తుపట్టలేకపోయాను. పైగా మహారాజా, నేను ఆమెను ఎంతో గౌరవించి అతిథి మర్యాదలు కూడా చేసి నా ఇంట్లో ఉండే అవకాశాన్ని ఆ లేడీ దూతకు కల్పించాను అని చెబుతుంది. ఇక ఎప్పుడైతే మహారాజు ఆ పతివ్రత స్త్రీ మాటలు విన్నాడో వెంటనే మహారాజు లేడీ దూతను కూడా రాజా దర్బార్కి పిలిపించి ఆమెను కూడా విచారిస్తాడు. ఇక ఆ తర్వాత ఆ లేడీ దూత కూడా జరిగిన దాంట్లో ఆమె తప్పేమీ లేదని జరిగిందంతా మహారాజుకు వివరిస్తుంది. దీంతో మహారాజు వెంటనే నిర్దోషి అయిన సేవకుణ్ణి జైలు నుంచి విడుదల చేస్తాడు. అదేవిధంగా మహామంత్రికి ఉరిశిక్షను విధిస్తాడు.
ఇక ఆ తర్వాత మహావిష్ణువు ఈ విధంగా అంటాడు, లక్ష్మి, ఈ విధంగా సేవకుడి యొక్క సద్గుణవంతురాలైన భార్య చివరికి రాజుతో ఈ విధంగా అంటుంది, మహారాజా, నాకు నా పతిదేవుడంటే చాలా ఇష్టం. నేను చరిత్రహీనురాలిని కాదు. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా నా నోటి నుంచి నా భర్తను పేరు పెట్టి కూడా పిలవను. ఇక ఆ తర్వాత మహావిష్ణువు లక్ష్మీదేవితో చెబుతూ, లక్ష్మి, ఇప్పుడు నువ్వు నేను చెప్పిన కథ శ్రద్ధగా విన్నావు కదా, కాబట్టి ఇప్పుడు నువ్వు నన్ను అడిగిన నీ మూడు ప్రశ్నలకి కూడా సమాధానాలు చెబుతాను, జాగ్రత్తగా విను అని అంటాడు. నీ మొదటి ప్రశ్న, ఏ స్త్రీ తన కాలానికి ముందే వితంతువు అవుతుంది అని కదా. ఏ స్త్రీ అయితే తన భర్త పేరును పిలుస్తూ ఉంటుందో అలాంటి స్త్రీ తన కాలానికి ముందే విధవరాలుగా అవుతుంది. ఎందుకంటే భార్య తన భర్త పేరును పిలవటం మూలంగా తన భర్త ఆయుష్షు అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందుకే ఆమె భర్త అతని ఆయుష్షు కంటే ముందుగానే మరణిస్తాడు. అందువల్ల ఏ స్త్రీ అయితే తన భర్త పేరును పిలుస్తూ ఉంటుందో ఆమె తనకంటే ముందుగా తన భర్తను పోగొట్టుకొని వితంతువుగా మారి చాలా దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఇక నువ్వు అనుకున్న ప్రశ్నకు సమాధానం ఇది. అంతేకాకుండా నువ్వు చెప్పిన ఆ ముగ్గురు స్నేహితులు ఉన్నారు కదా, వారిలో ఇద్దరు వితంతువులు, ఇక మూడవది సేవకుడి భార్య. అంటే నేను ఇప్పుడు చెప్పిన కథలోని పతివ్రత స్త్రీ ఆమె. ఇక ఈ పతివ్రత స్త్రీ ఎప్పుడూ కూడా తన భర్త పేరును నోటితో పిలిచేది కాదు. కాని ఇక్కడ విధవరాళ్లుగా ఉన్న ఇద్దరు స్త్రీలు కూడా వారి జీవితం మొత్తం కూడా దుఃఖంతో జీవిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు ఎప్పుడూ కూడా వారి భర్తలను గౌరవించకుండా అతడి పేరుతో పిలుస్తూ ఉండేవారు. దీంతో వారి భర్తల ఆయుష్షు తగ్గుతూ వచ్చింది. ఈ కారణం వల్లనే ఆ ఇద్దరు మహిళలు కూడా వారి కాలానికంటే ముందుగానే వారి భర్తలను పోగొట్టుకొని వితంతువులుగా మారారు. ఆ తర్వాత ఎంతో దుఃఖభరితమైన విషాద జీవితాన్ని గడుపుతున్నారు. అందుకే ఎప్పుడూ కూడా ఏ స్త్రీ కూడా తన భర్త పేరును తన నోటి వెంట పలకకూడదు. ఇక ఇప్పుడు నువ్వు అడిగిన రెండో ప్రశ్న ఏమిటంటే, ఎటువంటి స్త్రీకి తన జీవితంలో ఎప్పుడూ కూడా ఆనందం అనేది లేకుండా ఉంటుంది అనే కదా. అయితే విను, ఎటువంటి స్త్రీ అయితే తన భర్త అనుమతి లేకుండా తీర్థయాత్రలకు కాని లేదా పండగలకు కాని వెళ్తూ ఉంటుందో అటువంటి వారి జీవితంలో ఎప్పుడూ సంతోషం అనేదే ఉండదు. అటువంటి స్త్రీలు ఎప్పుడూ కూడా వారి జీవితం మొత్తం దుఃఖంతో గడుపుతూ ఎవరి ప్రేమ కూడా లభించకుండా బాధపడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత మహావిష్ణువు చెబుతూ, లక్ష్మి, నువ్వు అడిగిన మూడవ ప్రశ్న ఏమిటంటే, ఏ భార్య కూడా తన భర్త అడిగినా సరే ఇవ్వలేనిది ఏమిటి అని. అదేమిటి అంటే శాపనార్థాలు పెట్టటం. ఎందుకంటే ధార్మికపరమైన విలువలు కలిగిన ఏ మహిళ కూడా తన భర్తకు ఎప్పుడూ కూడా ఎటువంటి శాపాన్ని పెట్టలేదు. ఇక ఏ స్త్రీ అయితే ఎప్పుడూ తన భర్తని చీటికి మాటికి తిడుతూ శాపనార్థాలు పెడుతూ ఉంటుందో అటువంటి స్త్రీ ఎప్పుడూ కూడా పతివ్రత కాలేదు. మరియు అలాంటి స్త్రీ తన జీవితాంతం ఏడుస్తూనే ఉంటుంది.
ఆమె జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషం అనేదే లభించదు. అదేవిధంగా అటువంటి మహిళ తన కాలానికంటే ముందుగానే వితంతువుగా మారుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ కథ విన్న తర్వాత లక్ష్మీదేవి తన మూడు ప్రశ్నలకు కూడా సమాధానాలు లభించాయని పూర్తిగా సంతృప్తి చెందిన తర్వాత, ప్రభూ, నిజంగానే పాతివ్రత్యాన్ని పాటించే స్త్రీ ఎప్పుడూ కూడా దుఃఖం లేకుండా సంతోషకరంగా జీవిస్తూ ఉంటుంది. ఎందుకంటే అలాంటి ఇంట్లోనే మహాలక్ష్మి కూడా నివసిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె ఇల్లు ఎల్లప్పుడూ సంపదలతో నిండి ఉంటుంది. ఎందుకంటే అలాంటి మహిళలు ఎల్లప్పుడూ ఇంటిని స్వర్గంగా మారుస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, లక్ష్మీదేవికి మహావిష్ణువు చెప్పిన ఈ కథ మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై